Welcome back to Bammagari Muchatlu. పూజ సామాన్ అన్నీ తోమాలండి ఈరోజు. అదేమో గుడిలో బతికి కనపడుతుంది.
పడుతుంది ఎంత దూరాన?
పడుతుందిలే. దూరానే బాగా కనిపిస్తున్నావని చూస్తున్నా. లైట్ వెళ్తురుతోటి వేసుకో వేసుకో. ఇంకా మరి ఇంకెక్కడ పెడితే దగ్గరగా కనపడుతుంది? ఇంకెక్కడ పెడితే దగ్గరగా కనపడతావు? ఇక్కడ అసలు కనపడలే. పంపు, నేల పంపు, ఇంట్లోకే బాగా కనపడుతున్నావు.
ఎత్తు తగ్గిందేమోనమ్మా, ఎత్తు తగ్గిందేమో.
నా పేటే కనపడలే ఇప్పటికి. ఇప్పుడు వచ్చింది నా పేట. పూజ సామాను తోముకుంటున్నానండి ఈరోజు మంగళవారం. రాగి సామాను అన్నీ. అన్ని పూజ సామాను, రాగి సామాను అన్ని మొక్కలు దేవునికి.
నేను కడుగుతున్నా రాగి సామాను, పూజ సామాను. అన్నీ నల్లబడిపోయినాయి, అన్నీ శుభ్రంగా తోముతున్నా చల్లగా. ఈ రోజుల్లో కొంచెం కొంచెం. హాయ్ అండి, బాయ్. కాఫీ తాగేసాము, ఇవి కడుక్కుంటున్నామండి. మీరు తాగారా? మీరు బాగున్నారా? అన్నీ పూజ సామానండి, మొత్తం పూజ సామాను. ఇదిగో దీపారాధన కుందులు, హారతి అన్నీ శుభ్రంగా తోమి పెట్టుకున్నాము.
అటు పోయి చూద్దామని పట్లాడుతున్నా.
వెళ్ళి చూద్దాం.
పోతాను.
చూస్తే ఇంకా మంచిదే కదా, జాగ్రత్తగా. ఇప్పుడు ఇది మరీ ముక్కుడు బట్టి అప్పుడప్పుడు దోమిని ఏమో కొంచెం బాగుంది. ఇది అసలు వదలట్లేదు.
కొద్దిగా తీసారే.
అంతే వస్తావా?
పట్టాను.
అదే.
నీళ్ళు వచ్చిపోయినాయి కదా.
మెల్లిగా తగిలితే పోద్ది. కనిపిస్తుందా? ఇదిగో ఎన్ని రాగి ఇత్తడి నల్లగా పోయినాయి. శుభ్రంగా దోముతున్నానంగమ్మ, లేకపోతే పూజకి పనికిరావు ఇట్లా వాడుకుంటే. గార పట్టిపోయినాయి. మొత్తం శుభ్రంగా తోముతాను. నువ్వు కూడా ఇందాక బాగా కనబడతావు.
బాగా కనపడ.
వారానికి ఒకసారన్నా ఇట్లా కడుక్కుంటే పూజకి నువ్వు అది తీసుకుపోతావా వాటిని? తీసుకో.
ఆ? ఎవరిని అడిగేది? ఏమో మరి అట్లా అట్టారు వస్తున్నాయి ఏమో. ఎవరు తిప్పిన మూత కూడా వినపట్లా. ఎవరు తిప్పిన మూత కూడా లేదు అసలు. వాళ్ళు లేచినట్లేరుగా. వాళ్ళు అసలు లెగలేదు, మాదేమో కట్టేసే ఉంది. అట్టాగే వస్తున్నాయి ఏమో సుబ్రతమ్మ. నిద్రలో లేచినట్టు లేరు వాళ్ళు, అసలు వేయలే.
పోస్ట్ పిల్లోడు వెళ్ళిపోతే మళ్ళీ నేను ఎత్తులాడుకోవాలి అయ్యప్ప.
ఆహా, ఎక్కడికి వెళ్తాడు?
ఇంటికి వెళ్ళిపోతాడు చేసి.
పోస్ట్ పిల్ల అప్పుడే వెళ్తే ఉండద్దు మధ్యాహ్నం దాకా.
ఇంటికి పోతాడు ఊర్లో.
ఏం చేసిపోతాడు ఇప్పుడు?
బ్యాగ్ తెచ్చి బ్యాగ్ కట్టుకొని
ఇంత తెల్లారేపటికి?
7ంటికి.
మామూలుగా అయితే ఉండాలిగా పోస్టులో.
ఉండాలి, దగ్గర కాబట్టి. మళ్ళీ 10ంటికి వస్తాడు. మళ్ళీ 10ంటికి నేను ఎత్తులాడుకోవాలి. ఆడ చేసుకుంటే నాకు.
అదే అదే. ఏం పిండా? అంతే ఉంటుంది. అక్కడే అన్ని పొయ్యి కాడే. ఏమన్నా పిండే ఉంటుంది చెత్త చేసినప్పుడు వస్తుంది. ఆ పొయ్యి కాడ పాలు తుడిచి తుడిచి అయ్యే అక్కడ. ఒక పూట సాయంత్రం పూట ఎప్పుడో గ్యాస్ పొయ్యి వేయించుకోవాలి. ఇట్లా నేను కూడా ఉండి అది మొత్తం వేడి నీళ్ళలో సర్ఫ్లో నానేసి పొయ్యి రెండును ఆ స్టాండ్ ఎప్పుడో ఖాళీగా సాయంత్రం పూట తక్కువ ఉన్నప్పుడు. మానుకుంటే చేయగలిగిన నాళ్ళు చేయని 10 రూపాయలు వస్తాయి.
ఎండ.
ఎండే ఎండేలే అసలు. నిన్నైతే తట్టుకునేది లేదు, పెరిగిందంట నిన్న. నిన్న 40 ఉందంట.
మూడో నాలుగో పోతాడు పోతాడు.
పోకపోతే వాళ్ళైతే పోలేనప్పుడు ఎందుకు బలవంతం? ఆయన హుషారుగా నేను చేయగలను అన్నంత అన్ని రోజులు.
ఎండలకి కొంచెం పెద్ద వయసు వాళ్ళకి ఇబ్బంది. ఈయన కూడా కొద్దిగా భయపడుతున్నాడు ఈయన కూడా.
అది మందులు తిన్నాడు కాబట్టి, మందులు తిన్నాడు అయ్యి చిన్నప్పటి నుంచి తడుస్తాడు.
అదే అదే, ఈయన కూడా ఎండకు పోయి రావడానికి తడుస్తున్నాడు.
తినా.
పెందలాడి వెళ్ళొస్తున్నాడు ఉదయం. నన్ను వెళ్ళొచ్చాడు. అది మనకి ఇది కాఫీ గుడ్డ. చాలా గొప్ప సోనాలు పెట్టుకుంటే పూజ చేసుకోవడానికి హుషారుగా ఉంటుంది. ఇది రెడీగా లేకపోతే ఎప్పుడు తోముకోవాలి, ఎప్పుడు చేయాలనిపిస్తుంది. అందుకే పాకలు కూడా కట్టేసాను. లేచినాక పెట్టి కావాలంటే సర్దిద్దాం. పేడ పేడగా ఉంటాయి గుడ్డలు, తౌడు బాగా. ఇంకా అసలు సరిపేసి ఇంకోసారి పెట్టి సాయంత్రం పిండేసుకున్నా పోయేది. మజ్జిగ వస్తుంది.
పెడతావా అయితే? పెడతావా?
నేనేసి పెడతాను, ఉన్నాయి పెడితే సాయంత్రం పిండి కొంచెం మంచినీళ్ళు పోసి సరిపేసి పెడతా.
నింపేసానా?
ఆ గిన్నె కూడా నీకు అద్దామా? ఆ గిన్నె నీకేం అర్థం లేదుగా.
ఆహా.
ఇది దీంట్లో ఉంచుతాను ఏంటంటే మరక పడిపోయింది. స్టీల్వే కదా, శుభ్రంగా ఉండాల్సింది ఎందుకు?
ఇది దాంట్లో రాగి తగులుతుంది
దీనికి ఇది సూట్ కాలేదండి స్టీల్ దానికి.
ఇదే.
ఇత్తడైతేనే సూటు. నల్లగా పోయింది లోపల. రోజులు అనుకుంటున్నాను నేను, దీన్ని వదిలిస్తే పోద్ది, ఎందుకు ఇత్తడి గిన్నె చేసుకుని ఏందో మరకలు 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 పడింది. ఇది ఒక రోజుతో పోయేటట్లేదు. ఇది బాగా నీట్గా ఉండేది గిన్నె, ఒక రోజుతో పోయేటట్లేదు. ఇది గారు పడిపోయింది.
గిన్నె లేకుండా మొత్తం మీరు.
అట్టాగ అలవాటు అయిపోవాలా. ఇప్పుడు వాళ్ళ దాని కాడి నుంచి తీసుకొచ్చి పోస్తాం మన ట్యాంక్ కాడి. అయితే నేను ఈ బిందెలే, అది చెప్తే నేను తీసుకోను. ఆయన ఆ రెండు పెద్దయ్యే దవాలని ఎందుకు రమ్మని.
అట్లా నేను తీసి పోసుకొని లేలే.
ఎగస్ట్రా అయిపోయినాయా?
ముందు అయిపోయింది. అయ్యి ఆ మంచం కింద మొన్న ఎలికలు లాగా వల్ల ఆ అనమరలో నుంచి ఆ మంచం కింద సందులో పడి ఉండదు. అవి కూడా దుమ్ము దుమ్ముగా చండాలంగా. అందుకని తీసేసి.
ఇది ఎంత అయిందో తీసి.
వస్తుందా?
కళ్ళజోడు పెట్టుకుంటే కానీ నాకు నువ్వు కనపడుతున్నావు. బట్టలు జాడిస్తా. హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఇత్తడి ఈ రాగి మొత్తం కడిగేసానండి. ఇగో నీ తోంబార్లు ఇచ్చాను.